రాజన్న సిరిసిల్ల జిల్లాలో రెండవ విడత జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో గెలుపొందిన అభ్యర్థులకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే సర్పంచ్ ఎలక్షన్లో రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు, ముఖ్యంగా సిరిసిల్ల నియోజకవర్గానికి సంబంధించి తంగళ్లపల్లి మండల ప్రజలు ఒక గొప్ప తీర్పునివ్వడం అనేది ప్రజాపాలనకు సూచికగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి తన రాచరిక పాలనను, తన అహంకార పాలనను ఏ విధంగా ఈ ప్రాంత ప్రజలపై రుద్దిర్రో, వాళ్ళ అజమాయిషి చలాయించారో అనడానికి మొన్నటి రోజున వెలువడిన ఫలితాలే నిదర్శనం. ఏదైతే బీఆర్ఎస్ పాలకులు మా కంచుకోట అని చెప్పి విర్రవీగిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు తలచిర్రో, ఈరోజు ఆయన కట్టుకున్న కోటకు బీటలు తంగళ్లపల్లి మండలం నుంచే మొదలైందని చెప్పి చెప్పక తప్పదు. తను తన అహంకార పాలనతోని ఈ ప్రాంత ప్రజలను మభ్యపెట్టడమే కాకుండా ఎంతో మందిని భయభ్రాంతులకు గురి చేస్తూ అక్రమ కేసులు పెట్టుకుంటూ జైళ్ళ పాలు చేసిన సందర్భం ఉండే. ఈరోజు కేటీఆర్ గారు ఎలక్షన్లు పూర్తి కాకముందుకే మొన్నటికి మొన్న రెండో విడత అయితే తన వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో ఒక అభినందన సభ ఏర్పాటు చేసుకుంటే చాలా బాగా ఉండేది. కానీ అభద్రతా భావంతో గతంలో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన తప్పులను ప్రజలు చీత్కరించుకుంటున్నారని చెప్పి మొదటి విడతలో అన్ని మెజార్టీ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందడం జరిగింది. అలాగే రెండో విడతలో కూడా రాజన్న సిరిసిల్ల జిల్లాలో మెజార్టీ స్థానాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటూ ఉన్నది. మూడో విడతకు వచ్చేసరికి తన అభద్రతా భావానికి గురై ఎక్కడ వాళ్ళ పార్టీ క్యాడర్లో తప్పుడు సంకేతాలు పోతాయని చెప్పి ఓటమిని అంగీకరించే హుటాహుటిన సిరిసిల్లాకు రావడం జరిగింది. వచ్చి తప్పుడు సమాచార సేకరణతోని, తప్పుడు విధానాలతోని మరొకసారి తన అహంకారపూరితమైన వాతావరణంలో మేమే గెలిచినాం, ఇక థర్డ్ విడతలో ప్రతాపం చూపిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, చీత్కరించుకుంటున్నాను. కొంచెమన్నా ఆలోచన ఉండాలి. విచక్షణ కలిగిన వ్యక్తిగా, చదువుకున్న వ్యక్తిగా, 2 టర్ములు మంత్రిగా చేసిన వ్యక్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని నిండా ముంచిరని చెప్పి ఈరోజు ప్రజలు మీ అందరినీ దూరం పెట్టారు. అలాగే సిరిసిల్ల ప్రాంతంలో కూడా మీ అరాచకాలను పొందబెట్టే విధంగా ఈరోజు తంగళ్లపల్లి మండల ప్రజలు తీర్పునివ్వడం జరిగింది. సుమారు 10 స్థానాలను ఈరోజు ఇక్కడ మేము కైవసం చేసుకున్నాం. ముఖ్యంగా మేజర్ గ్రామ పంచాయతీలను కైవసం చేసుకోవడం జరిగింది. తంగళ్లపల్లి, ఇందిరమ్మ కాలనీ, మండపల్లి, తాడూరు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మేజర్ గ్రామ పంచాయతీలను ఈరోజు మేము కైవసం చేసుకుంటా ఉన్నాం. అంటే దీని ద్వారా మండలంలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ అనేది మెరుగైంది. అంటే ప్రజలు ఇక్కడ ప్రజాపాలనను రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో స్వాగతించారు. ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చిరో ఆ 6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్న క్రమంలో ఈరోజు ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. అలాగే ఈ ప్రాంతానికి సంబంధించి ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, అలాగే సిరిసిల్ల నియోజకవర్గానికి సంబంధించి కేకే మహేందర్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో ఉంటూ ఏ సమస్య వచ్చినా నిమిషాల్లోనే దాన్ని సాల్వ్ చేసే దిశగా కృషి చేయడం జరుగుతూ ఉంది. పైపెచ్చుగా అవహేళన చేస్తూ మీరంతా మీ ప్రభుత్వంలో చేసిన దోపిడీ కప్పిపుచ్చుకోవడానికి సర్పంచులను ఆ కాలంలో మీరు అధికారంలో ఉన్న టైంలో సర్పంచులను పట్టించుకున్న పాపాన కూడా పోలేదు. ఈ అంత జనాలకు తెలుసు, గ్రామాలలో సర్పంచులకు తెలుసు, వాళ్ళ బిల్లులు ఇచ్చిన పాపాన పోలేదు. తోని భయభ్రాంతులకు గురై ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తా ఉన్నారు. ఈరోజు ప్రజలు స్వాగతించారు కాబట్టి మెజార్టీ స్థానాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటా ఉంది. ఎప్పటికీ చేసినా, ఎప్పుడు మీరు మాట్లాడినా ఒక తప్పుడు భావనతోని ప్రజల్లో భయాందోళన రేకెత్తే విధంగా, మీ క్యాడర్ను ఉత్సాహపరిచే విధంగా మాట్లాడే తప్పితే ప్రజలకు ఉపయోగపడే ఒక్క మాట కూడా మీరు మరి మాట్లాడే సందర్భం కనబడదు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు తప్పుడు హామీలు ఇచ్చింది మీరే, సంక్షేమాల మీద అభివృద్ధి పేరు మీద కమిషన్లు దోపిడీ చేసింది మీరే, సర్పంచులు తన సొంత గ్రామాలకు అభివృద్ధికి పాటుపడుతున్న సందర్భంలో వాళ్ళకు బిల్లులు పెండింగ్ బిల్లులు పెట్టి వాళ్ళని బిల్లులు ఎగ్గొట్టింది మీరే. ఆ కాలంలో బిల్లులు రాక ఎంతో మంది సర్పంచులు ఆత్మహత్య చేసుకున్న సందర్భం ఉంటే ఆ సందర్భంలో మాట్లాడిన పాపాన కాలేదు. కానీ ఈ రోజు ఏదో కాంగ్రెస్ పార్టీ మీకు అన్యాయం చేస్తుంది, నేను మీకు అండగా ఉండడం అంటే మీ రాజకీయ విచక్షణత అనేది ఎంత ఉందనేది ఇక్కడనే తెలుస్తూ ఉంది.
ఇక కొంతమంది మీ తాబేదారులు కావచ్చు, లేకపోతే మీ సుబేదారులు కావచ్చు, ఇంకా మీ పాలన నడుస్తూ ఉందని చెప్పి మీరు భ్రమలో ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రజాపాలనలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఇది సాక్షాత్కరించడం జరిగింది. భవిష్యత్తు రోజుల్లో కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలను మూడో విడతలో కూడా కైవసం చేసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే మీరు తప్పుడు భావంతో ఈరోజు అందరినీ చిన్న చులకన భావంతో మీరు మాట్లాడుతూ ఉన్నారో ఆ చులకన భావాన్ని, ఆ తప్పుడు విధానాన్ని మీరు మార్చుకోవాలని చెప్పి మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మీకు విన్నవిస్తూ ఉన్నాం. మీరు ఇంకొకసారి అధిక ప్రేలాపనతో, తప్పుడు సమాచారంతో కాంగ్రెస్ పార్టీ మీద విలువలు మీరు మీ విలువలు కోల్పోయే విధంగా మాట్లాడితే సహించేది లేదని చెప్పి తెలియజేస్తూ, ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టిన రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే మా నాయకులు ఆది శ్రీనివాస్ గారు కావచ్చు, అలాగే కేకే మహేందర్ రెడ్డి గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, అలాగే మా కాంగ్రెస్ పార్టీ మంత్రులందరూ ఏ పార్టీలో గెలిచినా పర్వాలేదు, కానీ గ్రామాలే ధ్యేయంగా పనిచేయాలి, రాజకీయాలు వేరు, గ్రామాల అభివృద్ధి వేరు అని చెప్పి పదే పదే ప్రతి సందర్భంలో చెప్పడం జరుగుతూ ఉంది. దానికి మీరు ఏవగించుకోలేక ఒక దురుద్దేశంతో ఎక్కడ మా పార్టీ క్యాడర్ దూరం అవుతుంది అని చెప్పి ఒక అభద్రతా భావానికి గురై ఈరోజు తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఇన్ని రోజులు సర్పంచ్లను పట్టించుకున్న పాపాన పోని మీరు ఈరోజు సర్పంచులందరినీ మానిటరింగ్ చేసి వాళ్ళందరికీ ఒక వింగ్ ఏర్పాటు చేస్తా, తక్షణమే సాయం చేస్తా అని చెప్పి చెప్పడం అందులో ఆంతర్యం ఏంటని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. అధికారంలో ఉన్నప్పుడు కనీసం మీరు మాట్లాడే సమయం ఇవ్వలేనివి, కనీసం వాళ్ళతోని కలిసి వాళ్ళ బాధలు చెప్పుకుందామంటే దగ్గర రానియలేనివి ఈ రోజు మాట్లాడుతూ ఉంటే జనం అందరు నవ్వుతూ ఉన్నారు. కేటీఆర్ గారు ఇప్పటికైనా మీ విధానాన్ని మార్చుకోవాలి. తప్పకుండా ప్రజలందరూ ప్రజాపాలనకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడతా ఉన్నారు. మూడో విడతలో కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ స్థానాలు వస్తాయి. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే ఈరోజు సర్పంచ్గా గ్రామాభివృద్ధికి సంక్షేమానికి పాటుపడే దిశగా అడుగులు వేస్తూ ఉంటారు. అలాగే ఏదైతే మీరు 2.5 ఏళ్ల తర్వాత మీరే వస్తారని చెప్పి మీరు ఒక భ్రమంలో ఉండి బతా ఉన్నారు. మీరే గమనించాల్సిన ఒక అంశం ఉన్నది. మీరే మీ జనానికి మీ కార్యకర్తలు చెప్పాల్సిన అంశం ఉన్నది. రేపు భవిష్యత్తులో మీ పార్టీనే బీజేపీ పార్టీలో విలీనం చేయబోతా ఉన్నారని చెప్పి మీ పార్టీ నాయకులు, మీ కింది స్థాయి నాయకులు, గల్లీ స్థాయి నాయకులు ఈరోజు చెప్పుకొని తిరుగుతూ ఉన్నారు. మీరే అయోమయంలో ఉంది, మీ కుటుంబ పరిస్థితే మంచిగా లేదు.
మీరే బీజేపీ పార్టీలో పోతారని చెప్పి మీరే చీకటి దోస్తాను ఒప్పందం కుదుర్చుకుని అందరు గమనించారు. కానీ మీరు మేకపోతు గాంభీర్యంతో మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇటువంటి ఇప్పటికైనా మానుకోవాలి. రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు అలాగే సొంత నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యే కాబట్టి ఈ ప్రాంతంలో గ్రామాలు అభివృద్ధి కావాలని చెప్పి కోరుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కానీ కాంగ్రెస్ పార్టీ విధానాలపైన తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకోమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.